Hello friends, welcome to Jayalakshmi vlogs. Please subscribe my channel. ఈరోజు మంచి కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చానండి. ఈ రోజుల్లో ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ జుట్టు ఊడడం సహజమైపోతుందండి. మనం తినే ఆహారంలో కూడా లోపం ఉంటుందండి. చుండ్రు రావడం, మగవాళ్ళకి బట్టతల రావడం. నేను ఒక మంచి హెయిర్ ఆయిల్ రెడీ చేశానండి. ఎలాంటి ఖర్చు లేకుండా, బయటికి వెళ్ళే పని లేకుండా మన పెరట్లో ఉన్న మొక్కల్లో పువ్వులు ఆకులను తీసుకొని ఒక మంచి home remedy hair oil ready చేశానండి. మీరు ఈ హెయిర్ ఆయిల్ ఒక వారం వాడి చూడండి, మీకే మంచి రిజల్ట్ కనిపిస్తుంది. జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది, చుండ్రు తగ్గుతుంది, నల్లగా మారుతుంది. దీనికి కావాల్సినవి మందార పువ్వులు, మందార ఆకులు, కరివేపాకు, వేపాకు, అలోవెరా, ఉల్లిపాయ, మెంతులు. ప్రతీదీ మన జుట్టు పెరుగుదలకు తోడ్పడుతుందండి. ఉల్లిపాయలో సల్ఫర్ ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి దాని మీద కడాయి పెట్టండి. ముందుగా వేపాకును వేసుకోండి. తర్వాత కరివేపాకును వేస్తే కరివేపాకు వల్ల జుట్టు నల్లగా మారుతుంది. తరువాత మందార ఆకులు, కలబంద, ఉల్లిపాయ, మందార పువ్వులు. మందార పువ్వులు జిగురు ఉంటుందండి, అది మన జుట్టుని సాఫ్ట్గా చేస్తుంది. లాస్ట్లో మెంతులు వేసుకోండి. మెంతుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. జుట్టు నల్లగా మారుతుంది, పొడుగ్గా పెరుగుతుంది. దాంట్లో పొటాషియం, జింకు, విటమిన్ సి ఉంటుంది. దానిలో ఒక అర లీటర్ కొబ్బరి నూనెను వేసుకోండి. ఈ కొబ్బరి నూనెని బాగా మరిగించండి. మొత్తం కలుపుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా మరిగించండి. పది నిమిషాల తర్వాత చూడండి, మొత్తం కలర్ చేంజ్ అయిపోయింది. నూనెలో ఇవన్నీ ఖనిజాలన్నీ దానిలో ఉన్నాయండి. ఇది మరుగుతున్నప్పుడు స్మెల్ మాత్రం సూపర్గా ఉందండి. అబ్బా, చూడండి కలర్ చేంజ్ అయ్యింది. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయిన తర్వాత వడగట్టుకోండి. ఈ ఆయిల్ని ఒక సీసా డబ్బాలో వేసుకోండి. దీనిని ఒక వారం రోజులు వాడి చూడండి, మీ జుట్టులో మార్పు వస్తుంది. అన్నీ న్యాచురల్వే, ఎలాంటి కెమికల్స్ కూడా లేవు. మన జుట్టుకి ఎలాంటి ఎఫెక్ట్ కూడా ఉండదు. Thank you all.